నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన ఆర్టీసీ పాత స్టాండ్ స్థలాన్ని విదేశీ బహుజాతి కంపెనీ అయిన లూలు కంపెనీకి ప్రభుత్వం కట్టబెట్టాలని ఆలోచన చేయడం చాలా దుర్మార్గం ఆర్టీసీ ప్రజల సంస్థ ప్రజా రవాణా కోసం ఉన్నటువంటి సంస్థ విజయవాడ నగరం మడిగొడ్డున రెండు డిపోలు నడుస్తున్నటువంటి స్థలం దాన్ని కాపాడవలసిన ప్రభుత్వమే ఆర్టీసీ వాళ్ళని ఖాళీ చేయించి బయటకు ఇది చాలా గౌరవం ఆర్టీసీకి సహాయం చేయాలి ప్రభుత్వం దాన్ని ఆదుకోవాలి నిలబెట్టాలి తద్వారా ప్రజలకి రవాణా సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అంటే ప్రభుత్వ రంగాన్ని దెబ్బతీసి ప్రజా రవాణా వ్యవస్థను బడా కంపెనీకి స్థలాలని కట్టబెట్టడం ఎవరి ప్రయోజనాల కోసం అంటే బడా కంపెనీల అవసరాల కోసం ప్రజా స్థలాలని అడ్డగోలుగా అమలు చెప్పేస్తారా ఇప్పటికి ప్రభుత్వం స్థలాలు బందాలు ఒక ఆలోచన ఎక్కడా కనపడలేదు దాంతోపాటుగా ఇప్పటికే రిటైల్ మార్కెట్లోకి రిలయన్స్ మెట్రో డీమార్ట్ వాల్మార్ట్ ఇటువంటి అనేక కంపెనీలు వచ్చి చిన్న మధ్య తరగతి రిటైల్ వర్తకులు అందరూ కనిపి కొన్ని బుద్ధపడిపోయింది ఇప్పుడు ఈ లూలూ కంపెనీ పెద్ద షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తారు అంటే మిగిలినటువంటి చిన్న మధ్యతరగతి వాళ్ళు వ్యాపార సంస్థలు దెబ్బతిని పోవడమే ఉపాధి అంటున్నారు చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలు అంటే ఎంతోమంది బతుకుతారు వాళ్ళని దెబ్బతీసి బడా కంపెనీ పెట్టి ఉపాధి కొత్తగా రాదు ఉండదైపోతుంది అందుకే ఒకవైపున రవాణా వ్యవస్థ ఇంకోవైపున దెబ్బతీయో మరోవైపున చిన్న మంచి వ్యాపారీయటం ఎక్కడుండో విదేశీ కంపెనీ లూదూ కంపెనీ వస్తే వాడికి స్థలాలు గవర్నమెంట్ కంపెనీ వాడు ఏర్పాటు చేసుకుంటాడో వాడు ఇష్టం దానికి తోడు మెట్రో రైలు కోసం ఇంకా ప్రచార వాడా వ్యవస్థ కోసం ప్రైవేట్ వాళ్ళ గవర్నమెంట్ స్వాధీనం చేసుకుని సేకరిస్తాము భూములు తీసుకుంటారా ప్రభుత్వ భూములు బడా కంపెనీలు అందుకే ఇది మంచి ఆలోచన కాదు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ప్రభుత్వ స్థలాలని ప్రభుత్వ ఆస్తులని కాపాడుకోవడం కోసం తప్ప ప్రజలకు మేలు చేయడానికి తప్ప ప్రజల ప్రజా ప్రయోజనాలకు వాడాల్సిన స్థలాలని ఇలా బడా కంపెనీలకి ఖర్చు పెట్టడం దుర్మార్గం అందుకే ఎప్పటికైనా పునరాలోచన చేయండి ఆర్టీసీ కింద స్థలం ఉంచండి ప్రజా రవాణా కోసం వాడండి లేదు అని మీరు కనుక వెళ్తే స్థానిక ప్రజలు కలుపుకుని సిపిఎం పార్టీ తరఫున వ్యక్తిపరిస్తాం ప్రతిఘటిస్తాం ఆర్టీసీని కాపాడుకుంటూ చిన్న మధ్యతరగతి వ్యాపారగా నిలబడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం